Oh my God, ఇది మళ్ళీ నా మెళ్ళోకి ఎలా వచ్చింది? What the అయ్యో అయ్యో, సారీ దేవుడా, నా మోర్ బూతులు. వీడా నన్ను చూడటం లేదు, నేను పారిపోవచ్చు కదా.
చూస్తూనే ఉన్నాను.
వీడి గుండె వెనుకలు కూడా కళ్ళున్నాయి కాబోలు. అసలు నువ్వెవరు? మాంత్రికుడివా? అసలు ఈ డైమండ్ ఏంటి?
అది డైమండ్ కాదు, దివ్యమణి.
దివ్యమణో ప్రియమణో, నన్ను పోనివ్వు. దొంగ దొంగ దొంగ, I mean thief thief thief! రే ఆగరా! అరే పొట్టివేదవా, లాగి ఒక్కటిచ్చానంటే.
One man, one man.
స్వాదికం. No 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 thanks, no thanks.
One man.